హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను 2 డేస్ బ్యాక్ వచ్చేసి పిల్లలకి పేలు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లము అని చెప్పున్నాను కదా. పిల్లలకి ఈ పేలు ఉన్నప్పుడు ఎలా వాళ్ళకి క్లీన్ చేయాలి, ఎలా క్లియర్ చేయాలి, ఏమి అప్లై చేయాలి అనేది నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసేసి చూడండి, వేప నూనె, ఇది coconut oil, pure coconut oil. ఈ రెండు మనము సపోజు చూడండి మూతుంది కదా, దీంతో ఈ వేప నూనె ఒక 3 మూతలు వేసుకోవాలి. బౌల్లో 3 మూతలు వేసుకొని, అలాగే ఈ కోకోనట్ ఆయిల్ ఒక 5 మూతలైనా 6 మూతలైనా దీంతో వేసుకోవాలి, ఓకేనా? ఈ రెండు కూడా కొంచెం మనము వేడి నీళ్ళు తీసుకొని అది స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాలి. వేడి నీళ్ళు పెట్టేసేసి దానిలో ఈ కోకోనట్ ఆయిలు, ఈ వేప నూనె ఒక గ్లాస్లో వేసుకొని ఈ ఆయిల్ అనేది మునగకుండా ఆ నీళ్ళల్లో అనేది ఆ గ్లాసు పెట్టేసేసి హీట్ చేయాలి, అంటే హాఫ్ బాయిల్. అలా హీట్ చేసేసి కొంచెం హీట్ అయ్యాక, మంచిగా హీట్ అయ్యాక దాన్ని పక్కన తీసుకొని ఇదిగోండి ఇలా టైల్ కోమ్ తీసుకోవాలి. ఇలా టైల్ కోమ్ తీసుకొని పిల్లలకి అనేది స్కాల్ఫ్ ఉంటుంది కదా, ఇలా స్కాల్ఫ్ మీద ఇది చూడండి, ఇలాగా బాగా రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేసేసేసి ఈ వేప నూనె ఇలా మనము ఒక బౌల్లో వేసుకున్నాక వేడిగానే ఉండాలి. వేడి ఉన్నప్పుడే ఇలా డిప్ చేసుకుంటూ ఈ కాటన్తో ఇలా అప్లై చేస్తూ వెళ్ళాలన్నమాట. ప్రతి పార్ట్ అంటే మన తల మొత్తం కూడా పాయ పాయ తీసుకుంటూ ఈ కాటన్తో ఆయిల్ అనేది, ఈ కోకోనట్ ఆయిల్, ఈ వేప నూనె రెండు మిక్స్ చేసిన ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ వేడిగానే ఉండాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము స్కాల్ప్ అనేది అప్లై చేయాలి, ఓకేనా? ఇలా అప్లై చేసేసాక కొంతసేపు ఇలా మసాజ్ చేసేసేసి కొంతసేపు అలాగే హోల్డ్ చేయాలి. హోల్డ్ చేశాక చూడండి, ఈ కోమ్ చూడండి, ఈ కోమ్ తీసుకొని, ఈ కోమ్ అయినా లేదా మన దగ్గర లేదనుకోండి, ఇలా పేల దువ్వెన అనేది ఇలా ఉంటుంది కదా! ఈ దువ్వెన తీసుకొని పిల్లలకి ఒక 3 పాయలుగా తీసుకొని నీట్‌గా స్టెప్ బై స్టెప్ నీట్‌గా దూకుంటూ రావాలి. దూకొని ఒక వైట్ క్లాత్ అనేది పెట్టుకొని దాని మీదకి పేలు అనేది నీట్‌గా దువ్వేసుకోవాలి. దువ్వేసుకున్నామంటే పిల్లలకు ఉండే పేలు కానీ, అవి వీపులు కానీ అవన్నీ కూడా నీట్‌గా క్లీన్ అవుతాయి. అలా వీక్లీ వన్స్ అనేది పిల్లలకి, పెద్దవాళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి ప్రతి ఒక్కరు కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఏంటి పేలు అనేది అంత నీట్‌గా క్లియర్ చేసుకొని మళ్ళీ అది వచ్చేసేసి ఏదైతే మనకి పేలు పడతాయో ఆ క్లాత్ మీద అది వేడి నీళ్ళలో పెట్టి వాష్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ అనేది యూస్ చేసుకుంటూ ఉండాలి. అలాగే కోమ్ కానీ క్లీన్ చేసుకోవటం ఇలా చేసుకొని ప్రతి వారం కూడా ఇలా రిపీటెడ్‌గా కానీ చేసుకుంటూ ఉంటే పిల్లల పేలు అనేది చాలా బాగా క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు పిల్లలకి ఆ పేలు పోవటానికి ప్యాక్ కూడా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ మీరు హాట్ క్లాత్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి వేడి నీళ్ళల్లో ఒక టవల్ తీసుకొని ముంచేసేసేసి ఇలా కట్టేసేయండి. మనము తల స్నానం చేసినప్పుడు ఎప్పుడైతే మనం కట్టుకుంటామో అలా కట్టేసేయండి కొంతసేపు. ఆ హీట్కి కూడా చచ్చిపోతాయి అన్నమాట. అలాగా ప్రతి వారం చేస్తూ ఉన్నారంటే పిల్లల పేలు చాలా నీట్‌గా క్లియర్ అయ్యి వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. మనమైనా సరే, మనకైనా సరే ఉన్నాయి అంటే పెద్దవాళ్ళైనా సరే అలాగే క్లియర్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పెయిన్ కొరుకుడు దానివల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది జరగకుండా ఉంటాయి. ఓకేనా? మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అనేది ఫాలో అవ్వండి. ఇది కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నమస్తే. Thank you.